ఆ?
నమస్తే బ్రదర్.
ఎవరు?
మహేష్ రెడ్డి పెద్దపాడు.
ఏమి?
మహేశ్వర్ రెడ్డి పెద్దపాడు.
పెద్దపాడు.
మహేశ్వర్ రెడ్డి కల్లూరు మండలం.
ఎవరు కావాలి మీకు?
జనార్దన్ రెడ్డి.
మాట్లాడుతున్నా.
ఓకే బ్రదర్, బాగున్నారా? ప్రోగ్రామ్స్ బాగున్నాయి మీవి.
Okay, thank you, thank you brother.
ఇంకొకటి
చెప్పండి.
ఇప్పుడు ఈ సుబ్బాటికి సపోర్టు ఈ వల్ల అవసరం మీకు?
ఏ ఏం మాట్లాడుతున్నావు?
డైరెక్ట్ మాట్లాడుతాం మీతో ఫేస్ టు ఫేస్ అన్నా.
ఎక్కడికి వచ్చి మాట్లాడతావు?
యాడికి రావాలా? నీ పని రావాలా? నీ పని రావాలా?
రా రా రా.
అయితే నీతో నీతో అవుతుందే
ఏం మాట, తలకాయ తిరుగుతుందా నీకు? ఏమి ఈ టైంలో ఫోన్లు చేసి నువ్వు ఎవడున్నావు మాతో మాట్లాడడానికి?
బ్రదర్? పెద్దపాటు మహేశ్వర్ రెడ్డి మాట్లాడేది ఎవరితో మాట్లాడుతున్నావు గుర్తుపెట్టుకో.
పెద్దపాడు.
మహేశ్వర్ రెడ్డి.
So what?
ఏమి నీకు అవసరమా ఈ ధర్మం సుబ్బాటిని పెట్టుకొని నువ్వు అంత గెలకడము? నీ నీ నువ్వు చూసుకో, నీ నియోజకవర్గంలో నీ నియోజకవర్గంలో నువ్వు చూసుకో. ఏ మినిస్టర్ కావాలని కోరుకుందే నీతో కాదు. చచ్చినా బతికినా ఒకటే కుటుంబం మినిస్టర్ టీడీపీ గవర్నమెంట్ లో. నువ్వు అనుకునేమో మళ్ళా రాజకీయం వేరే ఉంటుంది చూడు, గుర్తు పెట్టుకో. నేను చెప్తున్నా నీకు. నీ రామకృష్ణాపురము, బల్పనూరు, బనగానపల్లి అని నాకు తెలుసు. ఏ స్టేట్లో డైరెక్ట్ మారుతా చూడు. పెద్దపాటు మహేష్ పేరు చెప్పిన house number three dash one twenty nine.
ఏమి ఏమన్నావు?
House number three dash one twenty nine.
Okay, ఇప్పుడు నాతో ఏం కావాలి నీకు?
నీకు అవసరమా? నీ నియోజకవర్గం నువ్వు చూసుకో.
ఇప్పుడు నీ
చంద్రబాబు గారు గిల్లె పెట్టడము ఈ రంగులు పనిచేసుకో.
ఇప్పుడు నీకేం కావాలి నాతో నీకు?
నువ్వు ఏమి కూడా కాదు. నువ్వు అనుకున్నావేమో మళ్ళా టీడీపీలో గుర్తు పెట్టుకో.
ఓకే ఓకే.
నేను చెప్తున్నా డైరెక్ట్. నేను మళ్ళా నేను కూడా టీడీపీకి ఇరవై ఏళ్ళ నుంచి వీరాభిమాన్ని. ఈ
పెద్దపాడు. ఏం పేరు నీ పేరు బ్రదర్?
మహేశ్వర్ రెడ్డి
మహేశ్వర్ రెడ్డి. ఏ దానికి సర్పంచ్ నువ్వు?
సర్పంచ్ గా రౌడీ షీట్ అని ఇరవై ఎనిమిది కేసుల ముద్దాయని కాంట్రాక్ట్ క్రిమినల్ని.
అవన్నీ
నీకు లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా అసలు గుర్తుపెట్టుకో బ్రదర్. నీ నియోజకవర్గం నువ్వు చూసుకో.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఏ ఇప్పుడు నాకేం వార్నింగ్ ఇస్తున్నావా?
వార్నింగ్ కాదు, సజెషన్ ఇస్తున్నా టీడీపీ వ్యక్తిని, టీడీపీ ఫాలోవర్ని.
చంపుతావా?
అవుతూ బ్రదర్, నువ్వు మా ఫ్యామిలీ.
చూస్తావా? చంపుతావా?
హలో, ఏం కాదు నీతో. నీ కాడ వారు ఉంటే కూడా కాపాడుతాను నేను మళ్ళా నువ్వు అనుకోవచ్చు.
ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు?
కరెక్ట్ మాట్లాడుతున్నా నేను, తప్పు మాట్లాడలే అన్నా. జనార్దన్ అన్నా నేను
అది కాదమ్మా, చంపుతావా
నీ నియోజకవర్గం నువ్వు చూసుకో, నీకు అవసరం లేదు సబ్జెక్టు.
నువ్వు? చంపిస్తావా నన్ను?
నాకేం అవసరం నా ఫ్యామిలీ నువ్వు
మరి ఇప్పుడు ఏం నువ్వు నాకెవరు నువ్వు ఫోన్ చేయడానికి?
అన్నా. ఒక్కటి నీ నియోజకవర్గం నువ్వు చూసుకో, నీకు అవసరం లేదు సబ్జెక్టు. కర్నూలు అంటే నీ సంధిస్తుంది, కర్నూలు అంటే బీసీ చేయడానికి కింద లేదు. కర్నూలు అంటే పద్నాలుగు నియోజకవర్గం ఉన్నాయన్నా అన్నా. నేను నీ నియోజకవర్గం వరకు నువ్వు చూసుకో.
సుబ్బాడి కూడా చెప్పినా ఫోన్ చేసి.
ఏది కాన్స్టిట్యున్సీ ఏది ఏది ఊరే ఊరు
అన్నా Peddapadu Mahesh Reddy number one rowdy sheeter Kurnool జిల్లాలా.
అంటే రౌడీ సీటర్ అంటే ఏమైనా ఎందుకు ఎందుకు అట్లా అన్నిసార్లు రౌడీ సీటర్ అంటున్నావు?
ఏ అన్నా అది కాదన్నా, మనం నేను టీడీపీ వ్యక్తినేనా, నేను టీడీపీ ఫాలో అన్నా, ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నా టీడీపీలా. నువ్వు మొన్న అన్నా
సో what, ఇప్పుడు నువ్వు నాకెందుకు ఫోన్ చేస్తున్నావు? నువ్వు చేస్తే చంద్రబాబుకు చేసుకో.
నీ నియోజకవర్గానికి నువ్వు ఉన్నా, నీకెంత నీకెంత సపోర్ట్
ఏ నీ నియోజకవర్గానికి నేనేం చేశాను అనుకుంటున్నావు? ఏంటికి మాట్లాడుతున్నావు?
డోన్లో నువ్వు ఇన్వాల్వ్ కావద్దు.
ఏ నువ్వేం తమాషా జరుగుతున్నావా?
ఏమన్నా మాట్లాడింటా
ఏ ఛాన్స్ ఎప్పుడు చూస్తే నువ్వు ఒక్కడికే గొంతుంది అనుకుంటున్నావా?
ఏమైతే నీతో ఏం కాదు నీతో.
నా ఇంటికే పెడతారా? ఎవడోడు వస్తాడు రేపు పొద్దున వస్తాను ఇంటికాడికి.
ఎవరు రా పెద్దపాడికి రా,
ఏ అబ్బా నువ్వెవరు? నువ్వు వచ్చే రా, బనగానపల్లికి వస్తావా రా?
బనగాన పల్లె నువ్వు ఉండు కాదు, నువ్వు
ఎవడో చెప్తే కూతలు తాగి ఉద్దవలు తాగి మాట్లాడుతున్నావా?
గుత్త వల్ల తాగలే తప్పు మాట్లాడలే కదా.
నువ్వు ఎందుకు నాకు ఎందుకు నువ్వు ఎవడు? నువ్వు అంటే చంద్రబాబు నడుకో, ఇంకోటి అడుకో.
నీకు డోన్తో ఏమవసరం ఉంది? నీకు డోన్లో ఏలు పెట్టాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఎంత నాయకునివి నాకు అది చెప్పు
నీకు ఏదైనా అవసరం ఉంటే చంద్రబాబుతో మాట్లాడుకో, ఇంకోటితో మాట్లాడుకో.
బ్రదర్. చంద్రబాబు చంద్రబాబు ఎవరు? చంద్రబాబు మా కేవలం కుటుంబానికి మినిస్టర్ చేయాల, నువ్వు ఎవరు?
అయితే నువ్వు నాకు ఫోన్ చేస్తావా?
డైరెక్ట్ మారుతున్నా, నా ఇంటి అడ్రస్ కూడా చెప్పేస్తున్నా నీకు.
రైట్, సరే చూద్దాం,
పడితే నీకు నాకే పడితే చూడు, గుర్తుపెట్టుకో. నేను కూడా
చూద్దాం చూద్దాం.
గుర్తుపెట్టుకో. ఇది ఛాలెంజ్, ఛాలెంజ్.